హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో ఆయన తన కుమారుని ద్వారా ప్రపంచములను నిర్మించెను అని ఉంటుంది. అలాగే ఆయన తన వాక్యము ద్వారా ప్రపంచములను నిర్మించెనని కూడా ఉంటుంది. ఎక్కడుందో తీస్తే గ్రేటే. హెబ్రీ పదకొండు రెండా?
హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం.
అది నేనే చెప్పాగా హెబ్రీ పత్రిక. అది కాదమ్మా, తన వాక్యము ద్వారా ప్రపంచములను నిర్మించెను. అదే దేవుని వాక్యం వల్ల నిర్మాణమైందనే చూపించు, పర్వాలేదు. చదువు.
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడు పదార్థములచే నిర్మింపబడలేదని.
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి. దేవునికి స్తోత్రం.